ఫిబ్రవరి 4 క్యాన్సర్ దినం. దీని దినోత్సవాన్ని దినమే అంటాము. క్యాన్సర్ మహమ్మారి ఈ ప్రపంచాన్ని వణికిస్తుంది. ఏటేటా కేసులు పెరిగిపోతున్నాయి. మీకు తెలుసు, పేదరికం క్యాన్సర్ కంటే భయంకరమైనది. అలాంటిది ఒక పేదవాడికి ఈ భయంకరమైన క్యాన్సర్ వస్తే ఆ పరిస్థితి వర్ణనాతీతం, ఊహించలేనిది. ఆ పేదవాడి ఈ క్యాన్సర్ రోగాన పడిన ఆ పేదవాడి కష్టాలను, కన్నీళ్లను, ఆ కుటుంబాల కష్టాలను, కన్నీళ్లను తీర్చడానికి Natco cancer centre government general hospital గుంటూరులో నాట్కో సంస్థ వారు చౌదరి గారు, అలాగే సదాశివరావు గారు, వారు ఎంతో కొన్ని కోట్ల డబ్బులు ఖర్చు పెట్టి ఈ సెంటర్ని నిర్మించారు, పేదవారికి వచ్చే క్యాన్సర్ బారి నుండి వారిని రక్షించడానికి. అలాగే వారు ఇంకొక 100 బెడ్ల క్యాన్సర్ ఆసుపత్రిని ఎక్స్టెండ్ చేస్తున్నారు త్వరలో. ఇది ఒక సంవత్సరం లోపు పేదవారి అంటే క్యాన్సర్ బారిన పడిన పేదవారికి ఒక వరప్రదాయంగా ఉండబోతుంది. రేపు ఫిబ్రవరి 4వ తారీఖు క్యాన్సర్ మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఒక ర్యాలీ కూడా కండక్ట్ చేస్తున్నాము. అలాగే మెడికల్ స్టూడెంట్స్, నర్సింగ్ స్టూడెంట్స్కి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఒక మంచి క్యాన్సర్ స్పెషలిస్ట్ తోటి ఒక సభ కూడా పెడుతున్నాము. ఈ సందర్భంగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా నేను డాక్టర్ రమణ ఎస్ఎస్వి నాట్కో సంస్థ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. వారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. నన్నపనేని చౌదరి గారికి కానీ, సదాశివరావు గారికి కానీ, అలాగే వారికి వెన్నుదన్నుగా ఉండి ఇక్కడ క్యాన్సర్ బ్లాక్ని చక్కగా నిర్వహిస్తున్న అశోక్ కుమార్ గారికి, ఎందుకంటే వారు ఈ క్యాన్సర్ బ్లాక్ని కన్స్ట్రక్ట్ చేయడమే కాకుండా ఇక్కడికి వచ్చే పేద రోగులకి అన్ని సౌకర్యాలు కలుగజేస్తూ మందులు కూడా ఫ్రీగా ఇస్తున్నారు. Radiotherapy, chemotherapy, operations, surgical gastroenterology కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక్కడ ఆపరేషన్ థియేటర్స్ కూడా ఉన్నాయి. అలాగే త్వరలో మేబీ ఒక నెలలో పెట్ స్కాన్ కూడా వస్తుంది. ఇదంతా కూడా ప్రభుత్వం సహాయంతో వారు మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఈ నాట్కో క్యాన్సర్ సెంటర్ని స్థాపించి అద్భుతంగా నిర్వహిస్తున్నారు. వారి కృతజ్ఞత తెలియజేస్తూ మన జిల్లాలో కానీ మన పక్క జిల్లాలో కానీ అందరూ క్యాన్సర్ బారిన పడిన పేదవారు ఈ ఫెసిలిటీని ఉపయోగించుకొని ఈ క్యాన్సర్ బారి నుండి కనీసం రక్షించబడటం కానీ, ఎర్లీ స్టేజ్లో కనుక్కుంటే వారి లైఫ్ సేవ్ అవుతుంది, వారు సంపూర్ణంగా జీవించే అవకాశం ఉంటుంది. సో క్యాన్సర్ ఒక మహమ్మారి కాబట్టి మీరు తీసుకునే ఆహారంలో కానీ అలాగే జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే కల్తీ ఆహారం మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అలాగే స్మోకింగ్, పాన్ పరాగ, గుట్కాలు ఇలాంటివి బ్యాడ్ హ్యాబిట్స్ దగ్గర రాకుండా ఉంటే మనకి డెఫినెట్గా క్యాన్సర్ బారిన పడకుండా ప్రజలు ఉంటారు. అది కూడా చిన్న హెచ్చరిక చేస్తూ ఈ క్యాన్సర్ దినోత్సవం దినం జరుపుకోవటం ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడమే. అలాంటి అవేర్నెస్ రేపు 4వ తారీఖు నాట్కో క్యాన్సర్ సెంటర్లో జరుగుతుంది. అందరూ ఆహ్వానితులే. Thank you for giving this opportunity.